హరే కృష్ణ. ముందుగా మీకు welcome to Adilabad, అలానే హ్యాపీ జన్మాష్టమి మీకు ఇంకా ప్రేక్షకులందరికీ కూడా.
Thank you so much. Thank you so much.
అయితే మనము ఇస్కాన్ ఆదిలాబాద్లో ఈరోజు జన్మాష్టమి ఉత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. మీరు ఇక్కడ చూసారనుకోండి, అద్భుతమైన సుందరమైన దర్శనం, రాధా గోవిందులు కృష్ణ బలరాముల యొక్క సుందర దర్శనం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ రాధా కృష్ణుల యొక్క సేవ ఎవరైతే భగవంతుడికి సమర్పణ చేస్తున్నారో వారందరూ కూడా ఇక్కడ తులసి పుష్పములు, ఎందుకంటే భగవానుడు చాలా సింపుల్ అండి, ఎంత గొప్ప తత్వమైనా సరే చాలా చాలా చిన్ని విషయాలు అడిగారట.
హ్మ్.
పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్తా ప్రయశ్చతి. భక్తితో పత్రము పుష్పము ఫలము తోయం ఇవే మాకు సమర్పణ చేయాలి అని చక్కగా పుష్పాలతో స్వామి యొక్క ఆలయాన్ని మొత్తం కూడా అలంకరణ చేయటం జరిగింది.
హ్మ్.
ఇక్కడ లోపల మనకి కృష్ణ బలరాములు రాధా గోవిందులు దర్శనమిస్తున్నారు. చాలా పురాతనమైన ఆలయం ఇది, సుమారుగా 40-50 సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం. కానీ ఇక్కడ మనం ఇంకా డెవలప్మెంట్స్ చేస్తున్నాం. ఇది కొద్దిగా శిథిలావస్థకు చేరుకున్నది. దీన్ని మనము మళ్ళీ పునరుద్ధరణ చేసి దీంట్లో రాధాకృష్ణుల యొక్క విగ్రహాలు పునఃప్రతిష్ఠ చేయాలి అని ఒక సంకల్పం ఉన్నదన్నమాట.
హ్మ్. ఓహ్! Yeah! Sir.
తద్వారా ఇక్కడ మనకి చూస్తే ఇవన్నీ కూడా భక్తులు తమ చేతులతో చేసిన వస్త్రములు స్వామికి సమర్పణ చేస్తూ ఉన్న లోపల కానీ మీరు చూసారనుకోండి, ఇవన్నీ కూడా రాత్రింబవళ్ళు కష్టపడి మొత్తం వాలంటీర్స్తో నడిపిస్తున్న ఒక సిస్టమ్ ఇది.
Okay. హ్మ్. హ్మ్.
ఇక్కడ చక్కటి ఇక్కడ దాని తర్వాత మిగతా ఉత్సవాలన్నీ ముందు ముందు మీరు చూడగలుగుతారు లోపల.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలానే జన్మాష్టమి సందర్భంగా 50,000 మందికి మనం అన్నదాన సేవని కూడా ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నాం అనమాట.
హా!
ఆ విశేషాలన్నీ నడుస్తున్నాయి.
హ్మ్.
జగన్నాథుడి యొక్క ఆరాధన, బృందావన దర్శనము, జూలన ఉత్సవము, ఇలా ఎన్నో వైభవమైన సాంస్కృతిక కార్యక్రమాలు. ఎందుకంటే ఒక పండగ జరిగినప్పుడు మన సంస్కృతి మన సాంప్రదాయాలు, మొన్న మీకు ఇంటర్వ్యూలో చెప్పా, అలా మీరు చూసారనుకోండి మన సంస్కృతి సాంప్రదాయాలకు తగ్గట్టుగానే అన్ని ఉత్సవాలు అక్కడ నిర్వహించటం జరుగుతూ ఉన్నది.
అవును. హ్మ్. ఒక చిన్న ప్రశ్న స్వామి.
కాబట్టి ఎస్,
అంటే దేవుని విగ్రహాలున్నాయి. మనం అర్థమవుతుంది. కానీ తులసి కోట ఎందుకు?
తులసి మహారాణి అత్యంత కృష్ణ ప్రేయసి, తులసి కృష్ణ ప్రేయసి అని అంటారు.
ఓకే.
కృష్ణుడు ఎక్కడైతే ఉంటాడో అక్కడ తులసి మహారాణి ఉండాలి.
హ్మ్.
కాబట్టి తులసీదేవికి కూడా ఇలా వస్త్రాన్ని వేసి ఆ మాలని సమర్పణ చేసి ఆరాధనలో ఉంటాం.
హ్మ్.
కృష్ణ భక్తి సాంప్రదాయంలో ఇది ఒక సాంప్రదాయం.
ఓకే. ఓకే. అర్థమైంది స్వామి.
మళ్ళీ ముందుకెళ్ళి మనం మిగతావన్నీ కూడా దర్శనం చేసుకుందాం. హరే కృష్ణ.
తప్పకుండా.
హరే కృష్ణ. ఇదేమో మా డివోటీస్ ఒక ఆవు లలిత. ఇది గుడ్డి ఆవు, కానీ ఎంతో ప్రేమతో చూసుకుంటూ ఉంటారు. దీనికి రోజు అన్ని రకాల ఆరోగ్యకరమైన వస్తువులన్నీ కూడా పెడుతూ ఉంటారనమాట. ఇక్కడ అన్ని ఆవులకి కొంతమంది కొన్ని గుడికి సంబంధించిన ఆవులు ఉన్నాయి, కొన్ని మిగతావి మన డివోటీస్ సంబంధించిన ఆవులు ఉన్నాయి. వాళ్ళందరూ చక్కగా ఆవుల్ని పెంచుకుంటూ ఉంటారు, చక్కగా వాటికి సేవ చేస్తూ ఉంటారు. కృష్ణుడి స్పోర్ట్ అన్నమాట. ఆయన స్టార్ట్ చేసిన ఒక స్పోర్ట్. అందరు గోపికలు కూడా కృష్ణుడి కోసమే వెన్న తీసి వెన్నని ఉట్టి కట్టు ఉండేవారు అనమాట. కానీ ఈ కృష్ణుని ఇంకొద్దిగా ఎక్సైట్మెంట్ పెంచడానికి, ఇంకా ఎలా కృష్ణుడు దొంగతనం చేస్తాడో చూడడానికి, అప్పుడు ఆయన ఒక కర్ర తీసుకొని ఇలా ఒట్టిని బద్దలు కొట్టి అది లోపల ఉండే వెన్నని మొత్తం తీసుకుంటూ ఉండేవారు. అదొక ఉత్సవం. అందరు ఇక్కడికి వచ్చిన పిల్లలందరూ కూడా ఉట్టిని కొడుతున్నారు. ఇక్కడ చూడండి, పిల్లలందరూ వెయిట్ చేస్తున్నారు ఉట్టి కొట్టడానికి. ఇలా చక్కగా పిల్లలందరూ కలిసి ఉట్టి కొట్టి ఒక ఉత్సవాన్ని జరుపుతూ ఉన్నారు శ్రీకృష్ణుని స్మరించి. హరే కృష్ణ. కొడతారా? బాగా కొట్టాలి ఉట్టి, సరేనా? ఈ కలియుగంలో అన్నిటికంటే గొప్ప, అన్నిటికంటే తేలికైన భగవత్ సాధన ఏదన్నా ఉంటే అది భగవంతుడి యొక్క నామస్మరణ చేయటం. కృతేయ ధ్యాయతో విష్ణుం త్రేతాయాం యజతోమకై ద్వాపరే పరిచర్యాయాం కలోతత్ హరికీర్తనం. ఈ కలియుగంలో కేవలం భగవన్ నామస్మరణ చేయటం చేత మనం భగవంత్ ప్రాప్తిని కలగచ్చట. అందుకోసమని వీరందరూ కూడా 108 సార్లు మంత్రాన్ని జపం చేస్తూ అలా బృందావనంలో ఉండే కృష్ణుని దర్శించడానికి వెళ్తున్నారనమాట. అక్కడ మీరు చూసారు, అక్కడ స్వామి ఆలయంలో దర్శనం చేసుకొని ఇలా గోసేవ చేసుకొని ఉట్టి చేసుకొని ఇక్కడికి వచ్చి చక్కగా 108 సార్లు భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకొని అక్కడ నుంచి బృందావనంలో ఉండే శ్రీకృష్ణుడిని దర్శించుకోవడానికి వెళ్తున్నారనమాట. అది సిస్టమ్.
ఇక్కడ ఒక చిన్న ఇబ్బంది జరిగిందండి. ఏం లేదు, కొంచెం బయట ఎక్కువ వర్షం పడడం వల్ల ఆ రోజు కొంచెం అటు ఇటుగా ఉండడం వల్ల లోపల వాయిస్ అనేది కొంచెం సరిగ్గా రాలేదు. ఇక్కడ స్వామివారు మాత్రం ఎన్నో అద్భుతమైన విషయాలు అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి ముఖ్యంగా ఇస్కాన్ ఆదిలాబాద్లో జన్మాష్టమిని ఎలా జరుపుకుంటారు, వాళ్ళు ఎలాంటి ఏర్పాట్లు చేశారో అవన్నీ నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనం చూసుకోవచ్చండి, జగన్నాథ యాత్ర మీద కూడా మనం రీసెంట్ ఇంటర్వ్యూ చేశాము. ఇక్కడ కూడా జగన్నాథన దర్శనం కానీ, రథయాత్ర గురించి కానీ, ఆచరణలు కానీ దాని గురించి చాలా నీట్గా అయితే స్వామి ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ మరోపక్క చూసుకుంటే నేతి దీపం అంటే దేవుడికి ఎన్నో రకాలుగా దీపం వెలిగిస్తుంటారు రకరకాల నూనెలు వాడి. కానీ నేతి దీపం ఎంత ప్రాముఖ్యతనిస్తుంది, ఒక గోమాత నుంచి వచ్చే పాల నుంచి చేసే నెయ్యి దీపం వెలిగించడం అనేది చాలా పాజిటివ్నెస్ ఒక ఇంట్లో ఇస్తుందని అయితే స్వామివారు ఎక్స్ప్లెయిన్ చేశారు. బలరాముడు కానీ, జగన్నాథుడు కానీ, కృష్ణుడు కానీ వీళ్ళందరినీ ఒకటేసారి మనం మనస్ఫూర్తిగా నేతి దీపం ద్వారా పూజించడం వల్ల ఎంతో ప్రాముఖ్యత, ఎంతో విశిష్టత ఆ రోజు ఉంటుందని అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ పక్కన మనం చూసుకోవచ్చండి శంఖాభిషేకం. నిజంగా చాలా మంది ఏంటంటే ఎక్కువగా ఇంట్లో మనం ఎన్నో పూజలు చేసుకుంటుంటాం, అభిషేకాలు చేస్తుంటాం. కానీ శంఖంతో చేసిన అభిషేకము చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుందంట. మరి ముఖ్యంగా శంఖం ద్వారా స్వామిని మనం పాలాభిషేకం చేస్తున్నామండి. సో శంఖంతో చేసే దాంట్లో ఏంటంటే purity of love, purity of divine అనేది చాలా బాగా ఎక్స్ప్లోర్ అవుతుందని అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక తర్వాత మీరు అంతా చూసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఈ వాతావరణంలో అక్కడ జగన్నాథుని ఏర్పాటు చేయడము అండ్ జగన్నాథునికి ఏమేమి ఇష్టమో ఆయనను అలంకరించేది కానీ ఇక్కడ మీరు చూసుకోవచ్చు. వంశీ మఠం అంటారంట ఇది. సో ఈ వంశీ మఠంలో సో అంటే లైక్ ఎప్పుడైనా శ్రీకృష్ణుడు తన వేణువు వాదిస్తున్నప్పుడు చుట్టూ అంటే ఏమేం పక్షులు ఉంటాయి, చుట్టూ ఉన్న ప్రకృతి ఎలా స్పందిస్తుంది అండ్ జగన్నాథుడికి ప్రకృతి అంటే ఎంత ఇష్టమో వాటన్నిటి గురించి ఒక అర్థం చెప్పడానికే ఇలాంటి ఒక సెట్ని అయితే మనకు ప్రజెంట్ చేశారు. ఈ పక్కన మనం చూసుకోవచ్చు, జన్మాష్టమి అంటే శ్రీకృష్ణుడి పుట్టుక. జనరల్ గా ఎవరింట్లో అయినా పిల్లలు పుట్టినప్పుడు పసి వయసులోనే ఉయ్యాల్లో పెట్టి పిల్లల్ని ఆడిస్తుంటారు. అలాగే మనం శ్రీకృష్ణుని కూడా ఈ రోజు ఈ విధంగా ఆడించడానికి ఇక్కడ ఒక ఉయ్యాల్లాగా అయితే ఏర్పాటు చేశారు. అండ్ ఇక్కడ చాలా మంది వస్తున్నారు. చాలా మంది కూడా ప్రతి ఒక్క దాని గురించి కూడా అర్థాలు తెలుసుకొని మరీ ముఖ్యంగా ఈ సనాతన ధర్మం నుంచి వచ్చే పండగలు కానీ, జన్మాష్టమి నుంచి వచ్చే అర్థాలు కానీ చాలా నీట్గా అర్థం చేసుకునే విధంగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు అయితే జరిగాయి. ఇక్కడ ఒక మరో విశిష్టత చెప్పాలండి. జనరల్ గా ఈ రోజులలో ఎక్కువ మంది డివోషనల్ అయిపోతున్నారు, వేరే అలవాట్లు అంటే వేరే రంగాల్లో రాణించలేకపోతున్నారు అనుకోవచ్చు. కానీ ఒకసారి ప్రభుజీ గారు ఒక చిన్న అబ్బాయి బాల్యంలో నుంచి ఎలా ట్రైన్ అవుతున్నాడో సంస్కృతి పట్ల కానీ సమాజం పట్ల కానీ స్వామి గారు ఏం చెప్పారనేది ఒక్కసారి ఆయన గొంతులో మీరే వింటే మీకు అర్థమవుతుంది.
ప్రసన్న మాతాజీ వల్ల బాబు అక్షజ్ చక్కగా స్కూల్కి వెళ్ళి చదువుకుంటూ ఉంటాడు, కరాటే క్లాసులకు వెళ్తారు, చక్కగా కీర్తన చేస్తారు, మృదంగం చేస్తారు. ఇలా అటు చదువులతో పాటు ఇటు ఆధ్యాత్మికత, ఇటు భౌతిక జీవనం అంటే సాంసారిక జీవనము చక్కగా బాధ్యతాయుతంగా చేస్తూ భగవద్భక్తి చక్కగా హరే
సో చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు.
ఇది మన కిచెన్. ఎక్కడైతే మనం 50,000 మంది దాకా మనం అన్నదాన వితరణ చేస్తున్నామో దానికి అన్నీ కూడా మీరు చూసారనుకోండి, వుడ్ ఫైరే యూజ్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇదంతా కిచెన్ ఏరియా. ఇక్కడంతా కూడా కట్టెల పొయ్యిలు పెట్టి దానిపై నుంచి శుద్ధితో, శుభ్రత నియమంతో చక్కగా ప్రొద్దున్న నుంచి కూడా వంటలు జరుగుతూ ఉన్నాయి. అన్ని రకాలుగా వంటలు చేస్తూ వాటన్నిటిని స్వామికి నివేదన చేసి ఆ ప్రసాదాన్ని మొత్తం అన్ని చోట్ల కూడా మనం వితరణ చేస్తూ ఉన్నాం. ఇక్కడ మనము 50,000 మందికి అన్నదాన సేవ జన్మాష్టమి సందర్భంగా చేస్తూ ఉన్నాము. మనకి భగవంతుడి యొక్క సేవ, భగవంతుడి పట్ల ప్రేమ ఉన్నది అంటే సమాజానికి మొత్తం మనం సేవ చేయాలి అని అనుకుంటాం. అందుకోసమని జన్మాష్టమి ఏ ఉత్సవం వచ్చినా, ఏ ఉత్సవమే కాదు, ప్రతిరోజు కూడా ఇక్కడ 250 నుంచి 300 మందికి ప్రతినిత్యము అన్నదాన సేవ జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఊర్లల్లో నుంచి, ట్రైబల్ ఏరియాస్ నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా మనం సమర్పణ చేస్తూ ఉంటాం. కాబట్టి భగవంతుడి యొక్క సేవ ఎక్కడైతే జరుగుతుందో సమాజం మొత్తం సేవ జరుగుతుంది. అక్కడ మీరు ప్రొద్దున్న నుంచి మీరు చూసారనుకోండి, ఆధ్యాత్మికంగా, తర్వాత కల్చరల్ ప్రకారంగా, సేవ ప్రకారంగా, అన్నిటి విధంగా ఒక ఆలయము అనేది సమాజానికి ఎంత మేలు చేస్తుందో మీరు ఇక్కడ చూడగలుగుతారు.
అవును అవును స్వామి.
ఈరోజు చాలా మంది, చాలా వేల మంది వచ్చేసరికి వాళ్ళందరికీ కూడా చక్కగా ప్రసాద వ్యవస్థ ఉండాలి. వారందరూ కూడా కడుపు నిండా తిని భగవంతుడి యొక్క కృప పొందాలి అనే ఒక వ్యవస్థతో ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టా.
అండ్
చాలా మంది వీటికి సహాయం చేశారు. వారందరి కోసం కూడా మేము భగవానుడికి ప్రార్థన చేస్తున్నాం.
అండ్ ఎప్పటి నుంచో చాలా మంది చెప్తారు అన్ని దానాల కన్నా అన్నదానానికి చాలా ప్రాముఖ్యత ఉంటుందని. ఎందుకు స్వామి?
ఇప్పుడు చూడండి, ఎవరైనా కష్టంలో ఉంటే చూడలేనితనమే భగవతత్వము అంటే. భక్తుడు అనేవాడు ఎవరు కష్టంతో ఉన్నా మనం చూడలేకపోతాం. కాబట్టి మనము వారికి ఏ రకమైన కష్టం ఉన్నా అది ఎలా తీర్చాలి, భగవత్పరమై తీర్చాలి. కాబట్టి మనము భగవత్ ప్రసాదాన్ని వాళ్ళందరికీ నివేదన చేస్తూ వారికి భగవంతుడి యొక్క కృప, దాంతోపాటు కడుపులో ఆకలి రెండింటిని కూడా తీర్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం అన్నమాట.
అండ్ పొద్దున మేము ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ప్రసాదం పెడుతున్నారు అంటే ప్రసాదం అనుకొని చిన్న ప్లేట్ తెచ్చుకున్నాను, కానీ చూస్తే అన్నము అన్ని మంచి మంచి వంటలు అన్ని పెట్టారు.
ISKCON ఆలయాలలో ప్రసాదం అంటే మొత్తం ప్లేట్లోనే, ప్లేట్ తక్కువ ప్రసాదం ఉండదు మన దగ్గర.
అదే ఫస్ట్ టైం నేను గమనించాను స్వామి. కానీ చాలా బాగా చేశారు స్వామి. 50,000 మంది పైనే వచ్చారు, అందరు కడుపు నిండా తింటున్నారు, చూస్తున్నాము. ఏ ఫుడ్ కూడా వేస్ట్ చేయకుండా భలే నిర్వహించారు.
అండ్ చివరిగా ఒక మాట, మేము ఎప్పుడూ ఇంటర్వ్యూలు చేస్తుంటాము, ఎంతమందికి ఎలా అర్థమవుతున్నాయో అని చాలా ప్రశ్నలు నా మనసులో ఉండేటివి. కానీ ఎప్పుడైతే ఇస్కాన్ ఆదిలాబాద్కి వెళ్ళినప్పుడు జన్మాష్టమి వేడుకల్లో అక్కడికి వచ్చిన చాలా మంది కూడా మమ్మల్ని గుర్తించి మా గురించి ఎన్నో మంచి మాటలు చెప్తూ ఇంకా ఎన్నో మంచి ప్రశ్నలు తీసుకురావాలని చెప్తున్నప్పుడు ఎంతో ఆనందంగా అనిపించింది. అండ్ ఈ వీడియో మొత్తం చూశాక జన్మాష్టమి వేడుకలు కూడా మీకు అర్థమయ్యాక మీకు ఏమనిపించిందో మీ హానెస్ట్ ఒపీనియన్ తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.